వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయకత్వం ఎంత యాక్టింగ్ చేస్తుందో ఈ మధ్య మనం చాలా చోట్ల చూసాం. అందులో ముఖ్యంగా చూసుకుంటే మొన్న పొగాకు రైతుల దగ్గర పరామర్శ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే బంగారుపాళ్యంలో మామిడి పరామర్శకి వెళ్ళినప్పుడు కానీ ఎంత హల్చల్ చేశారో, ఎంత కృత్రిమ డ్రామాలు ఆడారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. సో మన పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు. ఏమని చెప్తారంటే, ఆవు చేలో మేస్తే దూడ గెట్టును మేదు కదా. సో నా జగన్మోహన్ రెడ్డిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి వైసీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తలు కూడా సేమ్ అదే స్థాయిలో ఒక అద్భుతమైనటువంటి డ్రామా ఆడుతున్నారు. ఆ డ్రామా ఏంటి, అసలు ఏం జరిగింది, అసలు ఆ వైసీపీ వాళ్ళు పెట్టిన పోస్టర్ పైన పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకుంటే అసలు ఏం జరిగింది అనేటువంటి తెలుసుకునే ముందు ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత వైసీపీ కార్యకర్తల యొక్క చీప్ మెంటాలిటీ ఏంటి అనేది కూడా, అసలు ఆ స్టోరీ ఏంటి కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ముందు మీరు అందరూ కూడా ఆ వీడియోని చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి ఆ వీడియో చూడండి.
దిక్కులేదు దేశలేదని చెప్పా. నా మగిని చంపేదే కొట్టి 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 కరెంట్ పోల్కేసేది కొడతా ఉన్నారు. నాకెవరున్నారు దిక్కు?
వాళ్ళు ఏమన్నా చెప్పుకోపోయి వాళ్ళు ఏమన్నా చెప్తారు. వాళ్ళ యాక్టింగ్ ఏ పద్దే కాదు. ఆ కాలం ఇంకా మా అమ్మని చంపేసినప్పటి ఇంకా, మా అమ్మని చంపేసి, మా తాతని చంపేసి, మా పెద్దని చంపేసినప్పటి ఇంకా ఆ అమ్మ యాక్టింగ్ ఈ ఊరికి ప్రపంచానికి తెలుసు. నా అమ్మ యాక్టింగ్ లో ఏం బతుకులు బతికేది? ఈ అమ్మకు ఒకటే కొడుకు, ఈ అమ్మకు ఒకటే కొడుకు, ఇంకెవరులే. అదే నీ కొడుకు, నీ రక్త సంబంధం కదా, నీ రక్త సంబంధం కదా, ఎంతైనా నీ కొడుకు. మేము ఎవరైతే మా అమ్మ చచ్చిపోయింది కదా, అడిగే ఉన్నారు తిట్టలేదు కదా, అందుకని మీరు ఆటలాడింది. వానికి ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది.
వాళ్ళు సొంతంగా ఎత్తలేదు, మీ పూల తోటలు పుట్టింది. అది చెప్పి పెట్టి ఫోన్ ఫోన్ ఇచ్చేది కానీ అదేం తొందర కట్టినరా ఎవరిని ఇంక ఇన్న వరకు గమనం అదే పురుగుల కాయ
ఎట్లా వాళ్ళు కట్టేస్తున్నా మనం చేరవుతుంది చూడండి, పబ్లిక్ చేరవుతుంది. అయ్యా వాళ్ళు కట్టేసుకుని కలిగి పదే కదా, ఆ పొద్దుకి ఇంకా చేలు తీసుకునేది, కాలు తీసుకునేది, పక్కన తీసుకునేది, పోలీస్ స్టేషన్ తీసుకునేది అలవాటు వాళ్ళకు.
సో చూసారు కదా, ఒక మహిళని డ్రిప్ పైపులతోటి స్తంభాన్ని కట్టేశారు. ఇది చంద్రబాబు నాయుడు నియోజకవర్గం అయినటువంటి కుప్పంలో జరిగింది. అంటే గతంలో వడ్డీ డబ్బులు కట్టలేదని ఒక మహిళ మీద ఏ విధంగా అయితే దాష్టికానికి పాల్పడ్డారో దాని మీద పూర్తి స్థాయిలో మొదట తెలుగుదేశం పార్టీ శ్రేణులని, వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి పెద్ద ఎత్తున జరిగిన తర్వాత తీరా అది విషయాల్లోకి వెళ్తే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ భరత్ అనుచరులు అని చెప్పి తేలటం జరిగింది. కానీ ఈలోపు ఆ వీడియో మొత్తం కుప్పం నియోజకవర్గం మొత్తం సర్క్యులేట్ అయింది. సో తాజాగా ఇప్పుడు ఈ వీడియో మీద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో రామ్ అనేటువంటి వాడు ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ వేశాడు. ఏం పోస్ట్ వేశాడంటే, ఈరోజు ఉదయం శాంతిపురం మండలం కార్లగట్ట గ్రామంలో కుప్పం నియోజకవర్గంలో అరాచకాలు మితిమీరిపోతున్నాయి. మహిళల మీద దాడి రోజు రోజుకు పెరుగుతున్నాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పంలో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి అని చెప్పేసి కుప్పంలో ఒక మహిళని బంధువులు ఆస్తి తగాదాల్లో ఆ మహిళని స్తంభానికి కట్టేశారు. ఆమె రోధిస్తున్నా కూడా ఏమాత్రము వాళ్ళు వినకుండా కుప్పంలో స్తంభానికి కట్టేశారని చెప్పారు. సరే, మీరు అక్కడ ఒక వీడియో చూశారు కదా, ఆ వీడియోలో ఆమెను చెట్టుకు కట్టేయటం, ఆమె మీద దాడి చేయటం, వాళ్ళందరూ మనుషులు కనిపించారు. కానీ ఈ వీడియోలో ఊరక వాయిస్ మాత్రమే కనిపించింది. ఈమె మాత్రమే ఒక్కతే పైపులకి కట్టేసి ఉంది. అక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. సరే, ఈ వీడియో సోషల్ మీడియా వేదిక కావటం, అది కూడా చంద్రబాబు గారి నియోజకవర్గం కావటంతో దీనిపైన ఉన్నతాధికారులు ఒక సీరియస్గా తీసుకొని దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయమని చెప్తే అక్కడ తెలిసిన విచారణ ఏంటయ్యా అంటే, ఈ మహిళ వాళ్ళ కొడుకు వాళ్ళ బంధువులతోటి కొన్ని రోజులుగా ఆస్తి తగాదాలు ఉన్నాయంట వాళ్ళకి. ఈ ఆస్తి తగాదాల్లో ప్రతిసారి వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు కొంత దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర నుంచి భూమి లాక్కోవటం జరిగింది. అయితే తాజాగా ప్రభుత్వాలు మారిన తర్వాత ఏదైతే వాళ్ళ భూమి మళ్ళీ వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా తీసుకున్నారో దాన్ని తిరిగి తెచ్చుకోవటం కోసం ఈ మధ్య వాళ్ళ మధ్య మళ్ళీ వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళటం, వీళ్ళ మీద కేసులు, వీళ్ళ మీద ఫిర్యాదులు చేయటం, ఇలా జరుగుతున్న పరంపరంలో మనోడికి ఒక బ్రహ్మాండమైనటువంటి ఐడియా దక్కింది. ఏంటంటే, గతంలో శాంతిపురం మండలం జరిగినటువంటి ఒక సంఘటనను గుర్తు తెచ్చుకొని సేమ్ అదే విధిగా యాజ్ టీజ్గా దాన్ని ఒక ప్లాన్ మైండ్లోకి వచ్చేసి వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి చెట్టు అంటే కరెంట్ స్తంభానికి డ్రిప్ పైపులతో కట్టేశాడు. కట్టేసి వాళ్ళ అమ్మ చేత ఒక నాటకాన్ని షురూ చేయించేశాడు. ఏమైనా ప్రత్యర్థులు మమ్మల్ని ఇలాగా రోడ్డు నుంచి ఈడ్చుకొచ్చే స్తంభానికి కట్టేశారు, నా కొడుక్కి నాకెవరు దిక్కు అది అని చెప్పేసి ఆమె మాట్లాడటం మొదలుపెట్టింది. సో ఈ వీడియోని వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టించిన తర్వాత ముఖ్యంగా ఉన్నతాధికారులు దీని మీద విచారణ చేస్తే అసలు ఏం జరిగిందంటే, కుప్పంలో ఆ మహిళను అంటే ఈ మహిళను కరెంటు స్తంభానికి కట్టేసిన ఫేక్ వీడియో సృష్టి. శాంతిపురం మండలం తమ్మిగానిపల్లెలోనే సొంత కొడుకే తల్లిని కరెంటు స్తంభానికి కట్టి డ్రామా ఆడినట్టు నిర్ధారణ. బంధువులతో ఉన్నటువంటి ఆస్తి తగాదులు విషయంలో తప్పుడు ప్రచారం కోసం తల్లిని డ్రిప్ పైపులతో కట్టేసి వీడియో పెట్టిన కొడుకు సురేష్. ఘటనపై సీరియస్ తీసుకున్న అధికారులు తప్పుడు ప్రచారం కోసం డ్రామా ఆడిన సురేష్ పైన కేసు నమోదు చేశారు. అసలు ఈ సురేష్ ఎవడయ్యా, ఏంటయ్యా, పుట్టు పురోగతులు ఏందయ్యా అని బయటికి ఎన్నికెళ్తే వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హార్డ్ కోర్ వైసీపీ ఫ్యాన్ అంట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వీడు ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడు. ఆస్తి కోసం తల్లి మీద ఎన్సిటిఎల్లో కేసు వేసిన జగన్మోహన్ రెడ్డి, చెల్లెల మీద తప్పుడు ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా మా నాయకుడికి ఇన్స్పిరేషన్గా నేను ఉన్నాను కాబట్టి ఇట్లాంటి పనులు చేస్తే ఎవడు అడగరగామలనుకున్నాడేమో. మొత్తం మీద అందులో కుప్పం నియోజకవర్గం కదా, కుప్పం నియోజకవర్గంలో ఇలాంటి పనులు చేస్తే అంటే ఇది బాగా పబ్లిసిటీ అవుతుంది, తద్వారా బాధితులకు అంటే బాధితులుగా మమ్మల్ని పరిగణించి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఇట్లాంటి ఫేక్ ప్రచారాలకు తెరపైకి లేపారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు చాలా చోట్ల జరుగుతున్నటువంటి అన్నింటిలో కూడా వైసీపీ పాత్ర ఏమిటి, వైసీపీ నాయకుల పాత్ర ఏమిటి? అల్లర్లు సృష్టించటం, అల్లర్లని దానికి అనుకూలంగా మేం చేయలేదు, అధికార పార్టీ వాళ్ళు చేశారని చెప్పటం, ఇదే ఒక సిద్ధాంతంగా పెట్టుకున్నారు. వాళ్ళే దాడులు చేస్తారు, వాళ్ళే చంపేస్తారు, లేకపోతే వాళ్ళే చచ్చిపోయేలాగా చేస్తారు. మొన్న ఎవరో ఒక లేడీ మాట్లాడింది, అసలు ఆ వీడియో కరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి సెట్ అయ్యే విధంగా మాట్లాడింది. ఏమంది, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే దాడులు చేస్తారు, లేకపోతే దాడులు చేసేలాగా ప్రోత్సహిస్తారు, వాళ్ళే చంపేస్తారు, లేకపోతే వాళ్ళు చచ్చిపోయేలాగా క్రియేట్ చేస్తారు. ఈయన మళ్ళీ ఇంకా ఓదార్పు, లేకపోతే ఇంకొక ఎందుకు మాట్లాడినమాట ఓదార్పు యాత్ర లేదా ఇంకొక యాత్ర అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయిలు, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయిల్ని పెద్ద ఎత్తున ర్యాలీలుగా తీసుకొస్తాడు. ఈ ర్యాలీలుగా తీసుకొచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు టార్గెట్లు ఇచ్చి పెద్ద ఎత్తున జనాన్ని క్రియేట్ చేసి ఒక క్రౌడ్ క్రియేట్ చేసి, ఆహా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఇంత క్రేజ్ ఉంది, ప్రభుత్వం వైఫల్యం చెందింది అనేటువంటి ఒక మైండ్ సెట్ని ప్రజల్లో క్రియేట్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి చీప్ మెంటాలిటీ. రేపొద్దున దీని మీద రోజా కూడా మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం గారు ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి. అంటే నిజంగా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేయడంలో నెంబర్ 1గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాడు, అలాగే వైసీపీ నాయకులను దగ్గరగా చూసుంటాడు. అందుకని నేడు కూడా సేమ్ అదే బాటలో నడిచాడు. అడ్డంగా ఆ అమ్మ చేత అరెస్ట్ అంటే ఈ విధమైన డ్రామాలు ఆడించి ఈ వీడియోని తీసి ఈ వీడియోని సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని, అట్లాగే వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద విషం చిమ్మాలని ఇటువంటివన్నీ క్రియేట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు దీని మీద పోలీసులు సీరియస్గా తీసుకొని పోలీసులు అతని మీద వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేయడంతో పాటు అతన్ని అంటే అతని దగ్గర నుంచి ఏదైతే అసలు ఈ సలహా ఎక్కడి నుంచి వచ్చింది, ఈ వీడియోని ఎవరికి ఫార్వర్డ్ చేశావు, ఎవరు ఈ స్క్రిప్ట్ని అమలు చేశారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయబోతుంది. అసలు ఇక్కడ చూస్తే మీరు చూడండి ఎంత నాటకీయ పరిణామం అంటే, మామూలుగా వాళ్ళు కట్టేసే వాళ్ళు తాళ్ళుతో కట్టేది, కానీ డ్రిప్ పైపులతో కట్టేశారు. అంటే కనీసం ఈ వైసీపీ పేటీఎం నా కొడుకుకి డ్రామాలు ఆడటం కూడా సరిగ్గా రాదు, డ్రామాలు ఆడటం కూడా సరిగ్గా రాదు. ఏదో తూతూ మంత్రంగా చేసేయాలి, అయిపోవాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళిపోవాలి, చంద్రబాబు నాయుడు గారికి నెపం రావాలి, జగన్కి హైప్ రావాలి అనేటువంటి ఒక కుతూహలం, ఉత్సాహం మీద అప్పనిచ్చి అదే ఈ వీడియో చేస్తే ఇది ఫేక్ ఎట్లా ఉంటుంది, ఒరిజినల్ ఎట్లా ఉంటుంది అని తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నారు. రేపు పొద్దున్న కొంపతీసి ఈ వీడియోకు జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో, ఓదార్పు యాత్ర అని చెప్పి వీడియోకు బయలుదేరతాడేమో. ఇంకా గంజాయి బ్యాచ్లకి, బెట్టింగ్ బ్యాచ్లకి ఓదార్పు యాత్రలతో వెళ్ళాడు. ఇక తాజాగా డ్రామా ఆర్టిస్టులు కూడా ఓదార్పు యాత్రలతో బయలుదేరతాడు. రేపు నుంచి హుటాహుటిన బెంగళూరు నుంచి గన్నవరం వచ్చి, గన్నవరం నుంచి తాడేపల్లికి వచ్చి, తాడేపల్లి నుంచి చలో కుప్పం అని చెప్పేసి వెహికల్స్ పెట్టి ఆ చిత్తూరులో పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ద్వారకా తిరుమలారెడ్డికి, అట్లాగే ఆర్కే రోజాకి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డికి వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కడు 8,000 10,000 మంది తగ్గకుండా జనాన్ని సేకరించాలని చెప్పేసి టార్గెట్లు ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అటువంటి మనస్తత్వం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంది. ఈరోజు తస్మత్ జాగ్రత్త ఆంధ్రప్రదేశ్ ప్రజలారా. వీళ్ళు అంత చేస్తున్న క్రైమ్ వీళ్ళే చేస్తారు, క్రైమ్ తాలూకా ఆ ఆర్గనైజ్ వీళ్ళే చేస్తారు. ఆ క్రైమ్ నెపాన్ని ఇతర నెట్టడంలో కూడా వైసీపీ వాళ్ళు దిట్ట అనేదానికి ఇది వాస్తవ విషయం.